సామాజిక సమతా సంకల్పం కార్యక్రమంలో భాగంగా విజయవాడలో జరగనున్న డాక్టర్ బి.ఆర్.అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణలో నెల్లూరు నగర సంస్థ పరిధిలోని ప్రజలను భాగస్వామ్యం చేస్తూ అన్ని ఏర్పాట్లను ప్రణాళికబద్ధంగా పూర్తి చేశామని అదనపు కమిషనర్ శర్మద కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తెలిపారు. కమిషనర్ వికాస్ మర్మట్ ఐఏఎస్ ఆదేశాల మేరకు నగర వ్యాప్తంగా రేపు ఉదయం 5 గంటలకు 28 ప్రాంతాల నుంచి బయలుదేరే వాహనాలకు వివిధ సచివాలయాల కార్యదర్శులను ఇన్ఛార్జీలుగా వ్యవహరించాలని అదనపు కమిషనర్ శర్మద ఆదేశించారు.
ఈ నెల 19/1/2024న విజయవాడ స్వరాజ్ మైదాన్ గ్రౌండ్స్లో రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి డాక్టర్ బి.ఆర్.అంబేద్కర్ గారి సామాజిక న్యాయ మహాశిల్ప ఆవిష్కరణ కార్యక్రమం కోసము నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో 28 బస్సులన్నీ ప్రభుత్వ ఆదేశాల మేరకు కేటాయించడం జరిగింది. ఈ బస్సులన్నీ కూడా ఈరోజు సాయంత్రం 7 నుంచి 10 గంటల మధ్యలో ఆయా నిర్దేశించినటువంటి ప్రాంతాలలోకి చేరుకోవడం జరుగుతుంది. చేరుకున్నటువంటి బస్సులు ఉదయం 5:30కి ఇక్కడ నుంచి బయలుదేరి కార్యక్రమం జరిగే సమయానికి ముందుగా విజయవాడలోని సభాస్థలికి చేరుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ అత్యున్నతమైనటువంటి డాక్టర్ బి.ఆర్.అంబేద్కర్ గారి సామాజిక న్యాయ శిల్ప ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొనదలిచినటువంటి నెల్లూరు నగర ప్రజల అందరూ కూడా ఈ సదవకాశాన్ని వినియోగించుకొని ప్రభుత్వం వారిచే ఉచితంగా ఏర్పాటు చేయబడినటువంటి ఈ బస్సులను వినియోగించుకొని విజయవాడ వెళ్ళి ఆ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా అందరినీ కోరుతూ ఉన్నాము. నెల్లూరు సిటీ మరియు రూరల్ నియోజకవర్గాల పరిధిలో మొత్తం 28 బస్సులను ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనండి. ఈ బస్సులన్నీ కూడా ప్రామినెంట్ సెంటర్లలో అందరికీ అందుబాటులో ఉండేలాగా ఏర్పాటు చేయడం జరిగింది. మీకు సంబంధించినటువంటి వార్డు సచివాలయ కార్యదర్శులను సంప్రదించి విజయవాడ ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. ముఖ్యమైనటువంటి సెంటర్స్ కనుక చూసుకున్నట్లయితే ఆర్ఎస్ఆర్ స్కూల్ కాంప్లెక్స్, గాంధీ బొమ్మ centre, Madras bus stand centre, PMR high school, JNR colony centre, Santhapeta market దగ్గర, తర్వాత తోటబడి యూపీహెచ్సి సెంటర్, ఇలాగ కొన్ని ప్రాంతాలలో మనము ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి సిటీ కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించి. అలాగే రూరల్ కాన్స్టిట్యుయెన్సీ పరిధిలో Annamayya circle, BV Nagar, Padarupalli UPHC highway centre, Kothur centre, Vedayapalem more centre, Ayyappagudi centre, Fatehkhanpeta Rythu Bazar centre, ఇలాగ మరికొన్ని ప్రాంతాలలో బస్సులన్నింటినీ కూడా అందుబాటులో ఉంచడం జరిగింది. కావున నగరపాలక సంస్థ ప్రజలందరూ కూడా ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం.